మనం రోజూ కళ్లతో ఎన్నో చూస్తాం, రంగులు, ఆకారాలు, మనుషులు. అయితే ఇవన్నీ మన బ్రెయిన్లో అసలు ఎలా స్టోర్ అవుతాయో ఎప్పుడైనా ఆలోచించారా? అసలు మన కంటికి కెమెరాలాగా మెగాపిక్సెళ్లలో కొలిచే Resolution ఉంటుందా? రండి, ఈరోజు మనం మన కంటి చూపు వెనుకున్న అద్భుతమైన సైన్స్ను చూద్దాం. మన కళ్ళు నిజంగా ఎంత పవర్ఫుల్ అనేది తెలుసుకుందాం. ఈ నంబర్ చూడండి, 576. ఇది ఏదో ర్యాండమ్ నంబర్ కాదు. మన కంటిచూపు శక్తికి సంబంధించి ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కి సెంటర్గా ఉంది. మరి ఈ నంబర్ నిజమా? మన కన్ను నిజంగా ఒక 576 మెగాపిక్సెల్ కెమెరాతో సమానమా? ఈ వైరల్ క్లెయిమ్ వెనకున్న నిజం తెలియాలంటే ముందుగా మన కళ్ళు అసలు ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకోవాలి. సరే, ఈ మెగాపిక్సెల్ నంబర్ని అర్థం చేసుకోటానికి ఫస్ట్ మన కంటి బేసిక్ మెకానిక్స్ చూద్దాం. దీనికోసం మనందరికీ తెలిసిన ఒక వస్తువుతో పోలుద్దాం. అదే కెమెరా. మన కంటిలోకి లైట్ వెళ్లే జర్నీ 4 స్టెప్స్లో ఉంటుంది. ఫస్ట్ కార్నియా అనే ట్రాన్స్పరెంట్ లేయర్ ద్వారా లోపలికి వస్తుంది. తర్వాత ప్యూపిల్ ఒక కెమెరా అపర్చర్లా ఎంత లైట్ రావాలో కంట్రోల్ చేస్తుంది. లెన్స్ ఏమో ఆ లైట్ని ఫోకస్ చేసి ఫైనల్గా రెటీనా మీదకు పంపిస్తుంది. అసలు మ్యాజిక్ ఇక్కడే మొదలవుతుంది. ఇక్కడ రెటీనా రోల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కంటి వెనకాల ఉండే ఒక స్క్రీన్ లాంటిది. ఇది భౌతికమైన లైట్ని మన బ్రెయిన్ అర్థం చేసుకోగల ఎలక్ట్రికల్ సిగ్నల్స్గా మార్చే అద్భుతమైన పనిని చేస్తుందన్నమాట.
రెటీనాలో రెండు రకాల స్పెషల్ సెన్సార్లుంటాయి. తక్కువ లైటింగ్లో చూడటానికి, కదలికల్ని గుర్తించటానికి మనకి సుమారు 120 మిలియన్ల రాడ్స్ హెల్ప్ చేస్తాయి. అవును, కరెక్ట్గానే విన్నారు, 120 మిలియన్లు. ఇక రంగుల్ని, డీటెయిల్స్ని క్లియర్గా చూడటానికి దాదాపు 6 మిలియన్ల కోన్స్ ఉంటాయి. ఈ భారీ సంఖ్యలే మన కంటిచూపు సామర్థ్యానికి బేస్.
సరే, లైట్ ఏమో సిగ్నల్స్గా మారింది. మరిప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి ఎలా వెళ్తోంది? ఎందుకంటే విషయం కేవలం చూడటం కాదు, చూసిందాన్ని అర్థం చేసుకోవటం. ఒక్కో కన్ను మన బ్రెయిన్కి దాదాపు 1 మిలియన్ ఆప్టిక్ నరాల ఫైబర్లతో కనెక్ట్ అయి ఉంటుంది. 1 మిలియన్ కన్నా ఎక్కువే. ఇది కంటి నుండి బ్రెయిన్కి విపరీతమైన డేటాను పంపే ఒక హై స్పీడ్ డేటా కేబుల్ లాంటిదన్నమాట.
ఈ సిగ్నల్స్ అన్నీ మన బ్రెయిన్ వెనకాల ఉండే విజువల్ కార్టెక్స్కి వెళ్తాయి. ఇక్కడే ఆ రా ఎలక్ట్రికల్ సిగ్నల్స్ అన్నీ మనం చూసే ఇమేజ్గా, అంటే ముఖాలుగా, వస్తువులుగా, సీనరీస్గా మారతాయి.
ఓకే, మనకి ఎప్పుడు కన్ను, బ్రెయిన్ బేసిక్స్ అర్థమయ్యాయి కదా. సో మనం ఫస్ట్లో చూసిన ఆ పెద్ద ఇంప్రెసివ్ నంబర్కి మళ్ళీ వద్దాం, 576.
అసలు ఈ 576 megapixel number ఎక్కడ్నుంచొచ్చింది అంటారా? విషయం ఏంటంటే, రెటీనాలో ఉన్న 120 million rods, 6 million cones యొక్క మొత్తం ప్రాసెసింగ్ పవర్ని మనం లెక్కేస్తే థియరెటికల్గా అది 576 మెగాపిక్సెల్కి సమానమైన డీటెయిల్స్ని క్యాప్చర్ చేయగలదు.
ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మార్కెట్లో ఉన్న టాప్ 8K కెమెరాల్లో ఉండేది సుమారు 33 మెగాపిక్సెల్స్. అంటే థియరటికల్గా మన కన్ను దానికంటే దాదాపు 17 రెట్లు పవర్ఫుల్ అన్నమాట. వినడానికి అమేజింగ్గా ఉంది కదా?
కానీ ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. 576 megapixel అనేది వినడానికి అద్భుతంగా ఉన్నా అది కాస్త మిస్లీడింగ్ కూడా. ఎందుకంటే మన కన్ను ఒక డిజిటల్ కెమెరాలాగా పనిచేయదు.
ఇది లాజికల్ క్వశ్చనే కదా. మన కంటికి ఇంత పవరుంటే మన వ్యూలో ఉన్న ప్రతిదీ ఎప్పుడూ క్రిస్టల్ క్లియర్గా ఎందుకుండదు? దీనికి సమాధానం మన కళ్ళు ఎలా ఫోకస్ చేస్తాయి అనే దానిలో ఉంది.
కెమెరా ఏం చేస్తుంది? మొత్తం ఫ్రేమ్ని ఒకేసారి ఫుల్ రిజల్యూషన్లో క్లిక్ చేస్తుంది, ఒక పెద్ద ఫోటోలాగా. కానీ మన కన్ను అలా పనిచేయదు. ఇది ఫోవియా అనే రెటీనాలోని చాలా చిన్న ఏరియా మీద మాత్రమే హై రిజల్యూషన్లో ఫోకస్ చేస్తుంది. మన వ్యూలో మిగతాదంతా నిజానికి చాలా బ్లర్గా లో రిజల్యూషన్లో ఉంటుంది.
అంటే మనం చూసేది ఒక లైవ్ పనోరోమా వీడియో అనమాట. మన కళ్ళు కంటిన్యూస్గా చాలా వేగంగా కదులుతూ చిన్న చిన్న హై రెజల్యూషన్ స్నాప్షాట్స్ తీస్తుంటాయి. మన బ్రెయినేమో వాటన్నిటినీ సెకండ్లలో కలిపి మనకు కనిపించే పూర్తి క్లియర్ ప్రపంచాన్ని క్రియేట్ చేస్తుంది.
ఇది మనల్ని ఫైనల్ అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్కి తీసుకొస్తుంది. అసలు ఈ విజువల్ ఇన్ఫర్మేషన్ ఎలా స్టోర్ అవుతుంది? ఇదొక డిజిటల్ ఫైల్ని సేవ్ చేయటం కంటే చాలా చాలా డిఫరెంట్ ప్రాసెస్.
మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. మన బ్రెయిన్ ఒక హార్డ్ డ్రైవ్ కాదు. మెమరీలంటే ఇమేజ్ ఫైల్స్ కాదు. అది ఒక ఫోటోను సేవ్ చేయదు. అది అనుభవాన్ని రీక్రియేట్ చేస్తుంది. ఒక ఫోటోకి బదులుగా బ్రెయిన్ మొత్తం ఎక్స్పీరియన్స్ని స్టోర్ చేస్తుంది. అంటే మనం చూసిన ప్యాటర్న్స్, కలర్స్, దానితో ఉన్న ఎమోషన్స్, ఆ టైంలో ఉన్న వాసన లేదా శబ్దం, ఇలాంటి సెన్సరీ ఇన్ఫర్మేషన్ని కూడా స్టోర్ చేస్తుంది. అందుకే అప్పుడప్పుడు ఒక వాసన లేదా పాట మనకొక స్ట్రాంగ్ మెమరీని సడన్గా గుర్తుకు తెస్తుంది. ఈ ప్రాసెస్ని సింపుల్గా చెప్పాలంటే ఇలా ఉంటుంది. ఫస్ట్ కన్ను ఇమేజ్ని క్యాప్చర్ చేస్తుంది. తర్వాత బ్రెయిన్ దానికొక మీనింగ్ ఇస్తుంది. ఆ తర్వాత దానికొక ఎమోషన్ని అటాచ్ చేస్తుంది. ఈ ఎమోషనే ఆ మెమరీని అంత పవర్ఫుల్గా చేస్తుంది.
ఉదాహరణకి, మనకు ఇష్టమైన వాళ్ల ముఖం ఎందుకు అంతలా గుర్తుండిపోతుంది? అది హై రెజల్యూషన్ ఫోటో కాబట్టి కాదు. దానితో మనకున్న స్ట్రాంగ్ ఇమోషనల్ కనెక్షన్, ఇంకా వాళ్ళని తరచుగా చూడటం వల్ల బ్రెయిన్లో బలమైన న్యూరల్ పాత్వేస్ ఏర్పడతాయి.
బయోలాజికల్గా చెప్పాలంటే ఒక మెమరీ అనేది ఒక వస్తువు కాదు. అది సినాప్స్ కనెక్షన్లు, న్యూరాన్ పాత్వేస్, ఎమోషనల్ సిగ్నేచర్స్ ఇలాంటి చాలా కాంప్లెక్స్ ఎలిమెంట్స్ కలయిక. ఇది కేవలం డేటా కాదు, మన బ్రెయిన్లో బ్రతికుండే ఒక డైనమిక్ నెట్వర్క్.
సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మన కన్ను ఒక కెమెరా కాదు. అది మన బ్రెయిన్ అనే ఒక 576 megapixel super ప్రాసెసర్కి ముందుండే ఒక సెన్సార్ లాంటిది. కన్ను డేటాను క్యాప్చర్ చేస్తుంది, కానీ అసలైన అద్భుతం బ్రెయిన్లో జరుగుతుంది. అక్కడే మన విజువల్ వరల్డ్ క్రియేట్ అవుతుంది, అర్థం చేసుకోబడుతుంది, గుర్తుంచుకోబడుతుంది.
ఇది మనల్ని ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న దగ్గర వదిలేస్తోంది. మన శరీరంలో సింపుల్గా కనిపిస్తూ నిజానికి ఇలాంటి అద్భుతమైన కాంప్లెక్స్ సూపర్ కంప్యూటర్లుగా పనిచేసే భాగాలు ఇంకా ఏమున్నాయి? సో మన దృష్టి అనేది కేవలం చూడటం కాదు, అది మన అనుభవాలని, జ్ఞాపకాలని, మన ప్రపంచాన్నే నిర్మించే ఒక అద్భుతమైన సిస్టమ్. దీని గురించి.